ఒకని నడత యెహోవా చేతనే స్థిరపడును. ఎస్, ఒకని ప్రవర్తన దేవుని వలనే స్థిరపరచబడుతుంది. అయితే ఎవరి ప్రవర్తన దేవుడు స్థిరపరుస్తాడో తెలుసా? ఆశగొన్న ప్రాణాలను దేవుడు తృప్తిపరుస్తాడు. ఒక్కటి నువ్వు నమ్ము, నీ గుండె లోతుల్లో నుంచి మోకరించి, దేవా చంచలపు మనసు నాకు వద్దయ్యా, ఇటు అటు ఊగిసలాడే జీవితం నాకు వద్దయ్యా, నిత్యము నిలిచే సీయోను కొండలాగా నీ వాక్యానికి సాక్షిగా నేను బ్రతకాలి, నీలోనే నిలవబడాలి, చంచలమైన జీవితం నాకు వద్దయ్యా, నామకార్థ జీవితం నాకు వద్దయ్యా అని గుండెల్లో ఆశ కలిగి ఒక్కడుగు నువ్వు ముందుకేస్తే 99 అడుగులు నీ కొరకు దేవుడు వేస్తాడు. చేయి పట్టుకొని నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఎన్నడూ పడిపోకుండా నిత్యము నిలిచే సీయోను కొండల.